మేము ప్రార్థన చేయగా మీరు ఇచ్చిన ఆత్మల కొరకే వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి దినమందు యవనస్తులుగా ప్రభు తండ్రి వారి బలపరచబడి ఇదిగో నేను అంగీకరించి అందరికి సిద్ధపడిన యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభు. అలాగే ప్రభునైనా పెద్దవారు ఉన్నారు. వారందరిని బిడ్డకు స్తుతులు చెల్లించి ఎవరైనప్పటికీ ఈ దినం మొదలుకొని ప్రభు వారు పసిపిల్లలే ప్రభు, నీకు స్తోత్రాలు తండ్రి.
అవును నాయన, ఆమేన్ ప్రభు.
ఈ దినం వారు పుట్టడానికి ప్రభు నేను సిద్ధపడుతుండగా ప్రభు వారి జీవితాలు అద్భుతమైన కార్యం జరిగించండి. ఇగో నీటిలోకి వెళ్ళి ప్రభు ఆనాడు నైనా నువ్వు కూడా తండ్రి యోహాను చేత బాప్తిసం పొందినప్పుడు ప్రభు అయ్యా నీ మీదకు పరిశుద్ధాత్మ పావురములు వచ్చి ఇది నా ప్రియ కుమారుడని ప్రభునైనా నేను ఆహ్వానించట్లుగా తండ్రి ఇదిగో నీ ప్రియ బిడ్డలుగా ఇదిగో ప్రభు నీటి బాప్తిసం ఒక ప్రభు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మించాలన్న కనుక ప్రభు ఈ నీటి బాప్తిసం బిడ్డలు తీసుకొచ్చుండగా తండ్రి వారి మీద అయ్యా ఇది మొదలుకొని ప్రభు నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ప్రభు వారు ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభు.
నేను అతన్ని ఏర్పాటు చేసుకున్నాను
నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి లోకానికి దూరముగా ఉండి నీకు దగ్గర ఈ ప్రభు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే జీవించమని కనుక తండ్రి ఈ దినం మొదలుకొని బిడ్డ ఒక ప్రత్యేకమైన జీవితము అయ్యా జీవించడానికి సిద్ధపడుచుండగా ప్రభు వీరేక ప్రభు ఇదిగో తండ్రి ఈ దినము ఆరుగురు రెండు దినాల కుమార్తె ఏడు ఏడు మంది బిడ్డలను ప్రభునైనా నీ అభిషేకంతో నింపి నడిపించి బలపరచమని మహిమ యుగానతే ప్రభావాలు మీరు పొందుకోమని ఇదిగో నీ కుమారుడు ఇంట్లోకి వెలుచుండగా తండ్రి నీ సాగును బలపరచని నోటిని ముట్టండి ప్రభు.
అవును, సంవత్సరం అనుగ్రహించావు.
ఇదిగో చెప్తున్న ప్రతి మాట వాగ్దాన పూర్వకంగా తండ్రి బిడ్డలు కలుగుతుండగా తండ్రి ఇదిగో ప్రభుని ఆకాశం ముందు ప్రభు మీరు చూస్తున్నాడు. కానీ వారి యొక్క సాక్ష్యాన్ని ప్రభునైనా ఇదిగో నీటి మీద ప్రభు ప్రమాణకము చేసి ప్రభు వారి తండ్రి ప్రభు తీసుకున్న ప్రతి ఒక్క మాటను బట్టి ప్రభు వారు ప్రత్యేకపరిచి వారి జీవితంలో ప్రభు నేను బలం పొందుకోవడానికి ఆ మాట ప్రకారంగా తన జీవితాంతము జీవించి నీ కొరకు బలమైన బిడ్డ కొనసాగడానికి తండ్రి వీరి ద్వారా ఇంకా అనేకమైన ఆత్మల ప్రభు నీతోటి త్రిప్పే భాగ్యం వీరు కూడా దయచేయండి.
ఆమేన్.
వచ్చిన సంఘ బిడ్డలందరూ బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఏ కొద్ది మనం అంగీకరించమని యేసు పరిశుద్ధులను వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దాటిపోయే నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి రక్షణ పొంది తిన్, కడుగబడి నేను రక్షణ పొంది తిన్, నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
పర్లేదు.
పర్లేదు, తడిచిన
సాక్ష్యం కొన్ని మాట్లాడిద్దాం.
ఫరోకు నేనింక దాసుడను కాను, పరమకనానుకు హక్కుదారుడన్, పరమకనానుకు హక్కుదారుడన్.
సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దినాన మరి ముప్పై ఏడో తారీఖు ముప్పై తారీఖున బిడ్డ ఆఖరిలో మరి రేపు రేపు తప్ప ఎల్లుండి మనం కొత్త సంవత్సరంలో వెళ్ళబోతున్నాం.
హల్లెలూయా. చివరికి వీడియో ఫోటో
ఈ రోజున మరి లాసియా మరి ప్రభు సన్నిధిలో మరి దేవుని దేవుని దాసుల ద్వారా ఇక్కడ బాప్తిసం పొందడానికి సిద్ధపడి ఉంది.
ఇక్కడే ఉంది.
ఒక మాట అడుగుతాను, ఆ మాటను బట్టి ముందుకెళ్దాం. దేవుని బిడ్డల రాసియా, యేసుక్రీస్తుని నువ్వు సొంత రక్షణగా అంగీకరించావా? నా పాపముల కొరకు ఆయన చనిపోయాడు, నా దోషముల కొరకు ఆయన చనిపోయాడు అని నువ్వు నమ్ముతున్నావా? ఆయన మూడో దినాన తిరిగి లేచి ఉన్నాడు, ఆయన వెళ్ళాడు, పరలోకానికి వెళ్ళాడు, మరలా రెండో రాకడలో వస్తున్నాడని నువ్వు నమ్ముతున్నావా?
అమ్మో వెళ్ళలేదు, ఇక్కడే కూర్చుంది. కర్ణాలు నుంచింది, ఎదురు నుంచింది.
ఈ మాటను బట్టి ఈ రోజున నీకు తండ్రి కుమార నామంలో బాప్తిస్మం ఇచ్చుచున్నాను. కాబట్టి ఎన్ని శ్రమలు, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని మాటలు, నిందలు, అవమానాలు వచ్చినా దేవుని కొరకు జీవిస్తావా? నమ్మకంగా జీవించు, నమ్మకంగా జీవించు. ప్రభు మరల వస్తున్నాడు. ఈ లోకం నా పాపాలన్నీ కూడా క్రీస్తు రక్తంలో కడిగివేస్తున్నాడు, నా పాపాలు క్షమించడని నువ్వు నమ్మగలుగుతున్నావా? ఎన్ని పరిస్థితులు వచ్చినా దేవుని కొరకు నిల నిలబడిగలిగి తట్టుకొనగలవా? తట్టుకోగలవా? కాబట్టి నోటి మాటను బట్టి చెప్తున్నా, ఆయన మరలా రాకల్లో వచ్చి, రెండో రాకల్లో వచ్చి మరలా ఆయన మనలందరినీ రక్షణ పొందిన వారందరినీ కూడా తీసుకుని వెళ్తాడని నువ్వు నమ్ముతున్నావా? నేను నోటి మాటను బట్టి, నాకు ఇచ్చిన అధికారమును బట్టి, ఇదిగో నేను దేవుని బట్టి మనుషుల ఎదుట, దేవుని దూతల ఎదుట, దేవుని ఎదుట నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను.
అటుకమ్మా, అలా ఉండు, అలా ఉండు, నువ్వు అలా ఉండు, పట్టుకొని.
అలా అలా ఉండు, అలా పట్టుకో, అలా అలా ఉండు, అంతే, అలా పట్టుకో అమ్మ, అలా పట్టుకో.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడగబడి నేను రక్షణ పొందితిని, కడగబడి నేను రక్షణ పొందితిని.
అంతే. అవకాశం ఉంటే ఎవరైనా తలుచుకుంటే రండి, నీళ్ళు ఉన్నాయి, సేవకులు ఉన్నారు ఇక్కడ.
సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత.
జోలా మూలైరా దా వచ్చిన గారు వచ్చేమను.
దేవనకు దిగమానండి.
పల్లె పల్లె
ఫరోకు నేనింకా దాసుడను కాను, ఫరోకు నేనింకా దాసుడను కాను, పరమా కనానుకు హక్కుదారుడన్, పరమా కనానుకు హక్కుదారుడన్.
మోకాళ్ళు మోకాళ్ళే మోకాళ్ళు కొద్దిగా కష్టం, అలా చీర కిందకు లాక్కుని మోకాళ్ళు మోకాళ్ళని చేతులు జోడించు. మన అందరూ ఈ రోజున
నా
సంకటములను తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
మణిగారు మరి మౌదిని గారు మరి అన్నగారు కూడా మరి బాప్తిసం పొందాడు. వీడు ప్రేరేపణ బట్టి, మనుషులు ఎవరో చెప్పడం కాదు కానీ వీడు నోటి మాటను బట్టి ఈ రోజున కొన్ని మాటలు అడుగుతాం.
నా సం ఆమేన్.
దాన్ని బట్టి అవునో మరి దేవుని బట్టి నిజం జీవిస్తున్నాయని మాటలు తెలిసిపోతాయి. నీ మనసును బట్టి ఈ రోజున నీకు రక్షణ పొందుతున్నావు. రక్షణ టిక్కెట్ లేకుండా మనం దేవుని రాజ్యంలో ప్రవేశించలేం, ఎక్కడికి వెళ్ళలేం. అంచేత ఈ రోజును యేసుక్రీస్తు నా నా సొంత రక్షణకు నువ్వు అంగీకరించావా? అంగీకరించాను. నేను యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు, కొన్ని సంవత్సరాలు జీవించాడు, చనిపోయాడు, మరణించాడు, ఎన్నో శ్రమలు కష్టాలు పడ్డాడు. మరలా మూడవ దినాన్ని తిరిగి లేచాడు, నువ్వు నమ్ముతున్నావా? మరలా యేసు ప్రభు మరలా తిరిగి ఈ భూమి మేఘాల మీద వస్తున్నాడు. ఆయన రక్షణ పొందిన వారు అందరినీ కూడా తీసుకుని వెళ్తాడని ఆ మాట నమ్ముతున్నావా? దేవుని కొరకు ఎన్ని శ్రమలు కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఎన్ని వచ్చినా సరే దాన్ని తట్టుకుని నిలబడగలవా? తట్టుకునే శ్రమ, తట్టుకునే జీ శక్తి నాకు ఇమ్మనని అడగాలి. అంచేత దేవుని బిడ్డలారా, ఈ అమ్మని బట్టి నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. బాప్తిసం అంటే ముంచుట ద్వారా, ఇదిగోనే పునరుత్థానం, లేచి లేచి లోకంలో చచ్చిపోతే క్రీస్తులో మనం బ్రతుకుంటుమాట. పాతవి గతించను, కొత్త నూతనమైన అన్ని నూతనమైపోతుంది. అంచేత దేవునికి లోబడి ఉండాలా, దేవుని నమ్మకంగా జీవించాలి, ఎక్కువ ప్రార్థన చేసుకోవాలి అంతే. ఎన్ని శ్రమలు కష్టాలు ఇరుకులు ఇబ్బందులు వచ్చినా దేవుని కొరకు నిలబడగలవా? నిలబడగలవు. నీ నోటి మాటను బట్టి దేవదూతలు ఎదుట, మనుషులు ఎదుట, ప్రజలందరి ఎదుట నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం.
జాగ్రత్త. రెండు చేతులు జోడించు, రెండు చేతులు జోడించు.
రెండు చేతులు జోడించాల, రెండు చేతులు పట్టుకో, ఏం ఒక్కళ్ళొద్దు, నువ్వు అలా ఉండే అంతే, అలా అలా ఉండే అంతే,
ఒరే పిల్ల విలువైన రక్తములు, ఒరే పిల్ల విలువైన రక్తములు కడగాబడి నేను రక్షణ పొందితిన్, కడగాబడి నేను రక్షణ పొందితిన్, నా సంకటములన్నీ చెల్లి తీసుకెళ్ళి.
అంతే అంతే అంతే. అది దానికి వెళ్ళిపో. చూడు
సంహారదూత నన్ను దాటి
సరే, ఇది రాజ్,
ఫరోకు నేనింక దాసుడన్ కను, ఫరోకు నేనింక దాసుడన్ కను, పరమకనానుకు హక్కుదారుడన్.
రెండు రెండు చేతులు జోడించు.
హల్లెలూయా.
రాకేష్ అనా ఇది పేరు? రాకేషేనా ఇది పేరు?
రాకేశ్ అండి, రాకేశ్ అండి.
రాకేష్ లోకేశా?
రాకేష్.
రాకేష్ మరి ఈ రోజున రక్షణ పొందడానికి సిద్ధపడ్డాడు. అతను మనస్సు మార్చుకున్న ద్వారా మనస్సు వచ్చింది. అంటే మనుషుని బట్టి ఎవరిని బట్టి కాదు రక్షణ. రక్షణ అనేది దేవుని దగ్గరికి వెళ్ళే, పరలోకానికి వెళ్ళే మార్గం, దారి. అందుకే అంటాడు ప్రభు, నేనే మార్గం, నేనే సత్యం, నా నా ద్వారా ఎవడు తండ్రికి చేయాలి. ఈ రోజున రాకేష్ బాప్తిసం పొంద మంచి అవకాశం ఇచ్చాడు. అతని ప్రేరేపణను బట్టి, అతని ఆత్మను బట్టి ఈ రోజున అతను బాప్తిసం ఇస్తున్నాం. ఈ రోజున యేసుక్రీస్తుని మరి చిన్నప్పటి నుంచి చర్చికి వచ్చేవాడు. ఈ రోజున యేసుక్రీస్తుని నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించగలుగుతున్నావా?
అంగీకరిస్తున్నావా? యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నావా?
అంగీకరిస్తున్నా.
ఆ చెప్పు, అంగీకరించి చెప్పు, అంగీకరిస్తున్నానని చెప్పు.
చెప్పు.
అది అది యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు, గొర్రె పిల్లగా వచ్చాడు, శ్రమలు అనుభవించాడు, కష్టాలు ఇరుకులు అనుభవించాడు, బాధలు పడ్డాడు, చనిపోయాడు, మరలా తిరిగి లేచాడు.
నోటి మాట చెప్పాలి.
నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. అది ప్రభు మరలా మన కొరకు ఈ భూమి మీద మేఘాల మీద వస్తున్నాడు. తన బిడ్డల్ని, రక్షణ పొందిన బిడ్డల్ని, మొదట పునరుత్థానం లేచిన బిడ్డల్ని, ఆయన సమాధుల్లోంచి లేచిన వారిని, దేవుని చిత్తం మీద ఆ రోజున మనం బ్రతుకుంటే మనల్ని కూడా ఆయన వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నానని చెప్పు.
నమ్ముతుంది చెప్పు.
ఎన్ని కష్టాలు శ్రమలు వచ్చినా దేవుని కొరకు నమ్మకంగా జీవించగలవా?
రూపం చెప్పు.
యేసు ప్రభువులో బాప్తిసం అంటే ముంచుడు మాట. లోకంలో చనిపోయి క్రీస్తులో బ్రతు, క్రీస్తులో ధరించుకోవడం మాట.
స్తోత్ర
ఇక్కడ ఇక్కడి నుంచి నమ్మకంగా ఎలా ఉండాలంటే ఈ దినం మొదలుకొని చక్కగా అన్ని దినాలు కూడా మన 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 బ్రతుకు వెంట, లేకపోతే మన దినాలు అన్నీ కూడా కృపాక్షేమం ఒట్టు వస్తాయి.
స్తోత్ర.
అంచేత నమ్మకంగా జీవించగల ఎన్ని కష్టాలు శ్రమలు ఇరుకులు మన మీదకి వచ్చినా తట్టుకుని నిలబడగలవా? తట్టుకుని నిలబడగలవా? అది ఎన్ని శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా దేవుని కొరకు నిలబడతావు. తొట్టిల్లు పోను, చక్కగా నిలబడతాను, నిలబడతావు.
చెప్పు.
నేను చెప్పేది
అది అంచేత నీ నోటి మాటను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మ ఇచ్చుచున్నాను. ఆమేన్.
మరాను మధురముగా మార్చి నాకు, మరాను
అలా ఉండదు. ఒరే ములగరా
చెయ్యి మోగలేదు.
మధురంగా మార్చినవు, బండాను పగలగొట్టి దాహం
మరి మళ్ళీ ఒరే నువ్వు ఒకసారి నుంచో, ఒకసారి మోకలే, ఒరే ఒకసారి
మోకరించి
తీర్చెను, బండాను
ఒరే ఉండరా, ములుగుండో
మోకరించి
పగలగొట్టి దాహం తీర్చెను,
మొగలు ఎలాగా?
అలా ఉంచు, ములుగు, మేమేం చేయలే.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
అది దరాజు
హల్లెలూయా.
రామ
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడగబడి నేను రక్షణ పొందితిని.
మొక్కలు. దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలం దేవుడు మంచి అవకాశం దేవుడు మనందరికీ ఇచ్చాడు.
హల్లెలూయా.
రాంబాబు అనే వ్యక్తి మరి యవన బిడ్డ మరి ఈ రోజున రక్షణ పొందడానికి మనస్సు మార్చుకున్నాడు. మనసు మార్చుకోవడం, మారు మనసు అంటే మనసు మార్చుకుని దేవునిలో జీవించాడు. మనుషుల ప్రేరేపణ బట్టి, ఎవరు ప్రేరేపణ పెట్టి కాకుండా దేవుని ప్రేరేపణ బట్టి రక్షణ పొందాలని ముందుకు వచ్చాడు రాంబాబు. యేసుక్రీస్తును మరి చిన్నప్పటి నుంచి భక్తిలో సావాసంలో పెరిగిన వారు ఈ రోజున రక్షణ పొందడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు. ఈ రోజు నుంచి దేవుని బిడ్డలారా, రక్షకునిగా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా నువ్వు నమ్ముతున్నావా? సొంత రక్షకుని అంగీకరించావా? క్రీస్తు నా కొరకు చనిపోయాడు, తన పాపముల నిమిత్తం ఆయన శుద్ధి చేసుకున్నాడు అని చనిపోయి మరలా తిరిగి లేచడం నమ్ముతున్నావా? యేసుప్రభు భూమి మీద వచ్చాడు, మరలా తిరిగి వెళుతున్నాడు, తిరిగి వెళ్ళాడు, మరలా రెండో రాకల్లో ప్రభు తన బిడ్డలందరినీ తీసుకుని వెళ్తాను నువ్వు నమ్ముతున్నావా?
దేవుడు నా పాపాలన్నీ క్షమించాడని క్రీస్తు రక్తంలో కడిగిబడ్డాయని నువ్వు నమ్ముతున్నావా? ఎన్ని శ్రమలు, కష్టాలు, పరిస్థితులు నీ మీదకి వచ్చినా తట్టుకునే జీవితం దేవుడు చ- తట్టుకునే జీవితం నీకుందా? నీవు నోటి మాటను బట్టి, మనుషుల దేవుని ఎదుట నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మ ఇచ్చుచున్నాను.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడగాబడి నేను రక్షణ పొంది, కడగాబడి నేను రక్షణ పొంది.
అయిపోయారు అందరూ? చిన్న ప్రార్థన చేసుకుందాం.